పంతొమ్మిదవ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు గాలేరు నగరి ప్రాజెక్టుకు కరకంబాడి దగ్గర శంకుస్థాపన చేసినటువంటి శిలాఫలకం ఇది. ఈ రిజర్వాయర్కు, ఇక్కడ కట్టేటువంటి బాలాజీ రిజర్వాయర్కు కృష్ణానదీ జలాలను గండికోట మీదుగా కడప జిల్లాలో కోడూరు వరకు తీసుకొచ్చి, ఈనాడు అన్నమయ్య జిల్లా కోడూరు బాలాజీ అడవులు దాటించి సొరంగ మార్గంలో బాలాజీ రిజర్వాయర్కి తీసుకొచ్చి మల్లిమడుగు ఇతర మరో ఏడు చిన్న చిన్న రిజర్వాయర్లు నిర్మించి లక్షా ఐదు వేల ఎకరాల క్యూసుకు నీళ్ళిచ్చి నగర దగ్గర నగరి వాగులో అనుసంధానం చేసేటువంటి ఆలోచనతో దివంగత ప్రముఖ ఇంజనీర్ శివరామకృష్ణయ్య గారు గాలేరు నగరికి రూపకల్పన చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ గాలేరు నగరి అంటే గండికోట నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు ప్రధాన కాలువ తవ్వి వామికొండ సర్వరాయసాగర్ మాత్రమే నిర్మించి ఇంకా పంట కాలువలు కూడా నిర్మించకుండా ఒక్క సెంటు భూమికి కూడా నీళ్ళు ఇవ్వకుండా వేంపల్లి నుంచి నగరి వరకు తవ్వాల్సిన ప్రధాన కాలువ పనే పెట్టుకోకుండా దాన్ని రెండవ దశ నిర్మాణం అంటూ ముక్కల ముక్కలుగా విడగొట్టి ఇవాళ తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా భాగాల్లోకి నీళ్లు తీసుకురావడానికి సోమశిల స్వర్ణముఖి అనుసంధాన పథకం ద్వారా నీళ్లు తీసుకొస్తామని గత ప్రభుత్వం చెప్పింది, ఈనాటి ప్రభుత్వం చెప్తున్నది. ఇవాళ ముప్పై ఐదు సంవత్సరాలు గడిచిపోయినా గాలేరు నగరి అనేటువంటిది గాలిలోనే తేలుతున్నటువంటి దుస్థితి పరిశీలించడం కోసమే విశ్రాంత ఐఏఎస్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వర గారి నేతృత్వంలో అక్కినేని భవానీ ప్రసాద్ గారు, నలమోతు చక్రవర్తి గారు, నేను, అలాగే సిపిఐ నాయకులు రామానాయుడు, జిల్లా సెక్రటరీ మురళి ఇక్కడ ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి వచ్చిన సందర్భంలో ఈ దృశ్యాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాం.
ఈ మధ్యలో ఆర్టికల్స్ బాగా వచ్చాయి దీనిపైన. వచ్చిన తర్వాత ప్రభుత్వమే ఈ గ్రానైట్ అన్ని కట్ చేసి నీట్గా చేసి ఆర్టీఐ.
అంటే అప్పుడు ఇది లేదు, గ్రానైట్ ఇవన్నీ.